హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూసారా శారీస్, ఈ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. క్లాసెస్ అయితే డ్రెస్లు, బ్లౌజ్లు అన్నీ అయితే డిజైన్ చేస్తూ ఉంటాను. చూడండి, ఈ శారీకి ఇవన్నీ కొత్త శారీస్, యూజ్ చేసినవి కాదు, కొత్తవి. వీటికైతే పాలిస్టర్ లైనింగ్ యూజ్ చేస్తున్నాను. శారీ అయితే ఫైవ్ మీటర్స్ ఉంది. ఫైవ్ మీటర్స్కి నేను ఫైవ్ మీటర్స్ పాలిస్టర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. బాడీకి కాటన్ వేసుకోవచ్చు, కాకపోతే నేను పాలిస్టర్ యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఫోర్ మీటరే ఉంది. ఇది కట్ పీస్ అనమాట. ఈ ఫోర్ మీటర్ క్లాత్కి కింద పైన బార్డర్ వస్తే ఓ పై బార్డర్ అయితే తీసేసాను, కింద బార్డర్ ఉంది. సో ఇది తీయాలన్నా వద్దా, ఏం చేయాలి, మోడల్ ఎలా డిజైన్ చేస్తున్నాను అనేది అయితే నేను రిఫరెన్స్ పిక్ అయితే పెడతాను, చూడండి. నెక్స్ట్ దీనికి ఒక five meters four meters lining తీసుకున్నాను. ఇది దీనికి అన్నమాట, ఇదేమో దీనికి. చూద్దాం ఎలా డిజైన్ చేస్తాను, ఏ మోడల్ అవుట్ఫిట్ వస్తుందో. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. సో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.